అన్నమయ్య జిల్లా రాజంపేటలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భారీ సంఖ్యలో వైసీపీ శ్రేణులు తరలివచ్చి R&B బంగ్లా వద్ద నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు.
నేను వస్తా స్వామి, అప్పుడు పనితో ఇప్పుడు పని.
ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కోటి సంతకాల ఉద్యమం మన ఒక వైసీపీ పార్టీ కోసం కాదు మేము చేస్తున్నది, పేదలు ప్రజల కోసం చేస్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నాం. 17 మెడికల్ కాలేజీలు అనేది ఇండియాలోనే ఫస్ట్ టైం ఇంత భారీ ఎత్తున గవర్నమెంట్ 8,000 కోట్లతోటి మొదలు పెట్టాలని మొదలు పెట్టారు.
స్వామి, ఆ పక్క మాట్లాడకండి స్వామి.
7 కాలేజీలు కంప్లీట్ అయినాయి. 3,500 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా కేవలం 5,000 కోట్లు ఖర్చు పెడితే 17 మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క మెడికల్ కాలేజీలో 600 బెడ్లు వస్తాయి. చాలామంది ప్రజలకు, మెడికల్ స్టూడెంట్లే కాదండి, ప్రజల సంక్షేమం ఆరోగ్యం కోసం చాలా ఇంపార్టెంట్గా పెట్టారు. మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారికి కూడా అదే అభిప్రాయం ఉండేది. ప్రజల సంక్షేమం అంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత ఏదైనా చేసుకొని బతకగలరనే ఉద్దేశంతో చేశారు. కేవలం ఈరోజు మేము పార్టీ ఉద్యమం ప్రతి కాన్స్టిట్యున్సీలో చేయడానికి పార్టీ స్వార్థం ఏమీ లేదండి. ఓన్లీ ప్రజల సంక్షేమం కోసం. ఒక ప్రైవేటే చేయకూడదు, పెద్ద పెద్దలకు సంపద సృష్టించాలని ఇప్పుడున్న గవర్నమెంట్ కొందరు పెద్దల కోసం చేస్తుంది. ఇది చాలా దుర్మార్గం. నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయించి ఇది విరమించండి. ఇలాంటి ప్రజల వ్యతిరేకమైన ప్రోగ్రామ్స్ ఏది చేయొద్దండి. గత గవర్నమెంట్ చాలా ప్రజల సంక్షేమం కోసం మంచి హృదయంతో చేశారు. మీరు 1,00,000 కోట్లు పెట్టి అమరావతి కడుతున్నారు, 2 లక్షల చిల్లర కోట్లు అప్పు తీసుకొచ్చారండి. కేవలం 5,000 కోట్లు పెడితే మిగతా 12 కాలేజీలు కంప్లీట్ అవుతాయి.
ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలు ఉన్నాయి.
నువ్వు ఎన్ఎస్ ప్రైమ్ 9 కింది దించు, కింది దించాల్సిన లోగోలు పడ్డావు.
దానిలో ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు 3 కాలేజీలు ఆ రోజుల్లో ఆయన శాంక్షన్ చేస్తే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాదాపు 2-3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు.